జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన నచ్చకే ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు గుడ్ బై చెప్పి టీడీపీలోకి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారని, ప్రజల భవిష్యత్తుకు చంద్రబాబు గ్యారంటీ అన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడిందని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నాలుగో డివిజన్లో నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. మిద్దె రవి, బత్తల శివ, రమణయ్య, మిద్దె రాజేష్ మిత్ర బృందం వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ పొంగూరు నారాయణ సాదరంగా ఆహ్వానం పలికారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన నచ్చకే ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు గుడ్ బై చెప్పి టీడీపీలోకి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారని, ప్రజల భవిష్యత్తుకు చంద్రబాబు గ్యారంటీ అన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడిందని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నాలుగో డివిజన్లో నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. మిద్దె రవి, బత్తల శివ, రమణయ్య, మిద్దె రాజేష్ మిత్ర బృందం వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ పొంగూరు నారాయణ సాదరంగా ఆహ్వానం పలికారు.
మర్చిపోయాడు, సంక్షేమం కూడా కొన్ని మర్చిపోయాడు. పేదలు, నిరుపేదలు ఎవరైనా ఎవరైనా కోరుకునేది, ఏ మహిళ అయినా ఏ ఆడబిడ్డ అయినా కోరుకునేది తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండాలని, ఒక మంచి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక చక్కటి ఇల్లు ఉండాలని. కానీ దాన్ని మర్చిపోయాడు. ఈ రాష్ట్రంలో నేను పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశా. నెల్లూరుకైతే నలభై మూడు వేల ఇల్లు, అవి కూడా షీర్వాల్ టెక్నాలజీ, హై టెక్నాలజీ. కానీ వాటిలన్నింటినీ నాశనం చేశారు. మీరందరూ అయినట్టుగా ఏదో మందు కొట్టడం, తర్వాత దాంట్లో బాల్స్ వేయటం, వాటితో పోవు. అవన్నీ టెంపరీ టెంపరీగా పోతాయి. కానీ పర్మనెంట్గా నగరంలో దోమలు లేకుండా ఉండాలంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఒక్కటే ఐదు వందల యాభై కోట్లతో దాన్ని తెచ్చాం. నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయింది, కేవలం పది పర్సెంట్ మిగిలింది. ఆ పది పర్సెంట్ కూడా మీ ఇంటి బాత్రూమ్ నుంచి, మీ ఇంటి టాయిలెట్స్ నుంచి, మీ ఇంటి కిచెన్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల ఆ లైన్స్ కలపటమే. నెల్లూరు నగరంలో మొత్తం ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ లైన్లు వేస్తాం. అయితే ఆ కలిపాల అదొక్కటే మిగిలిపోయింది. కలిపేటప్పటికి మా గవర్నమెంట్ పోయింది. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్కింటికంటే ఒక్కింటికి కనెక్షన్ ఇవ్వలే వాళ్ళు. ఎందుకంటే మీ పక్కనే కాలువ ఉంది, మీ కాలువ, ఆ కాలువలో నీళ్లున్నాయి. ఆ కాలువలో నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ బాత్రూమ్ నుంచి, మీ టాయిలెట్స్ నుంచి, మీ వంటగది నుంచి. ఆ వచ్చే నీళ్ళు ఆ కాలువలో కాకుండా భూమి లోపల వేస్తుండే లైన్లలో కానీ పోతే ఆ నీళ్ళన్నీ బయటకు వెళ్తాయి. ఎక్కడికి వెళ్తాయంటే పొలాల్లోకి వెళ్తాయి. పొలాల్లోకి వెళ్ళే ముందు దాన్ని ట్రీట్ చేసి వదులుతారు.
అలాంటి సిస్టమ్ తెచ్చాం. ఇది డెవలప్ అయిన America, China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat వీటన్నిటిలో ఉండే సిస్టమ్ అదే. అక్కడ దోమలు ఉండవు. మీరు చూడాలన్నా దోమలు ఉండవు. దానికి కారణం అండర్ గ్రౌండ్ సీవరేజ్. అది ఎంతటితో తెచ్చాం? ఐదు వందల యాభై కోట్ల రూపాయలు. దాన్ని నాశనం చేశారు, దాన్ని నాశనం చేశారు. బహుశా నా కోసం ఎత్తిపెట్టారు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, నేనే చేయాలని దాంతో చేస్తాం. రాగానే ఫస్ట్ దాన్ని టేకప్ చేసి ప్రతి ఇంటి నుంచి వచ్చే నీరు, బాత్రూమ్లైనా, టాయిలెట్స్ నీరైనా, వంటగది నీరైనా, భూమి లోపలేసి ఉండే పైప్ లైన్ కనెక్షన్ ఇచ్చి ఆ యొక్క చివరి కాలువలు ఏదైతే రెండు పక్కల కాలువలు ఉంటాయో రోడ్డుకి, దాంట్లో చుక్క నీరు లేకుండా చేస్తాం. చుక్క నీరు లేకుండా చేస్తే దోమలు ఉండవు. అది ఒక్కటే పర్మనెంట్ సొల్యూషన్. నెక్లెస్ రోడ్ అసలు ఎవరికి ఆలోచన లేదు. నెల్లూరు చక్కటి స్వర్ణాల చెరువు ఉంది మనకు. స్వర్ణాల చెరువులో మూడు వందల అరవై ఐదు నీళ్లు ఉంటాయి. నేను ఒకటే ఆలోచించా, హైదరాబాద్ మహానగరంలో ట్యాంక్ బండ్ ఉంది, దాన్ని చక్కటి నెక్లెస్ రోడ్ తెలుగుదేశం పార్టీ చేసింది ప్రభుత్వం. హైదరాబాద్ నగరంలో ఉండగా మనం నెల్లూరులో ఎందుకు చేసుకోకూడదని నేను అధికారులకు ఆ రోజు ఆదేశించా. నెల్లూరు స్వర్ణాల చెరువుని చక్కటి నెక్లెస్ రోడ్డుగా చేయండి అని ముప్పై కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. అది ఫేజ్ వన్నే, ఫేజ్ టూ, ఫేజ్ త్రీ ఉంది. నా కల ఒకటే, ఏదో ఒక రోజుకి స్వర్ణాల చెరువు చుట్టూ హైదరాబాద్ నగరంలాగా తయారు కావాలని. ఖచ్చితంగా ఫేజ్ టూ వచ్చే ప్రభుత్వంలో మనం చేస్తాం. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మైపాడు గేట్ దగ్గర తెప్పోత్సవం మరి భయంకరంగా ఉండింది. నేను అధికారులకు చెప్పాను, అంత చక్కటి తెప్పోత్సవం, లక్షల మంది వస్తున్నారు, ఎందుకు అక్కడ ఘాటు కట్టకూడదని ఘాటు కట్టించా. రంగనాయక స్వామి టెంపుల్ దగ్గర చిన్న ఘాటు ఉంది, పెద్ద ఘాటు ఏర్పాటు చేసి నైంటీ పర్సెంట్ పనులు చేసి ఐదు సంవత్సరాలు అయితే దాన్ని వదిలేశారు. దేవుడిది దేవుడిదన్నా పూర్తి చేసి ఉండొచ్చు కదా. అదేవిధంగా మూలాపేట కోనూరు భయంకరమైన వాసన వచ్చేది, ఆడ చక్కటి ఘాటు కట్టాం, కోనేరు చుట్టూ చక్కటిగా చక్కగా చేశాం. నెల్లూరు రోడ్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎండ్ టు ఎండ్ రోడ్స్, దుమ్ము లేని దుమ్ము లేని నెల్లూరు నగరం కావాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అన్ని రోడ్లను ఆల్మోస్ట్ కంప్లీట్ చేశాం.
ఈరోజు ఒకటి జరుగుతా ఉంది నెల్లూరు, మనం అందరూ చెప్పగలగాలి. నారాయణ గారు చేసిన పనులు మనం అందరూ చెప్పగలగాలి. వైసీపీ ఈరోజు వైసీపీ ఎందుకు ఓటేయకూడదు? ఏమ్మా మిమ్మల్ని అడుగుతున్నా, ఈరోజు కరెంటు బిల్లులు బాగా పెరిగిపోయినాయా? నువ్వు చెప్పావు కదా, వాళ్ళు చెప్పారు ఆడవాళ్ళు. మరి అన్నీ పెరిగితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మేమేం తప్పు చేసామని దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకే దోమలు లేని నగరం చేయాలని నారాయణ గారు ప్రతి రోడ్డులో ప్రతి వార్డులో మేము చూపించి చెబుతున్నాం. రోడ్డు వేసేటప్పుడే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించి పక్కన మ్యాన్ హోల్స్ చేశారు. మ్యాన్ హోల్స్లో వాళ్ళు కనెక్షన్ ఇచ్చేస్తుంటే బాత్రూమ్ నీళ్ళు కానివ్వండి, టాయిలెట్ నీళ్ళు కానివ్వండి, అంట్లు దోమ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోండి, ఇంక దా రావా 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 దోమ అన్న కూడా రావు. కానీ అనిల్ ఏం చేయలే. ఆ అనిల్ సంఘం నుంచి నీళ్లు చేయలే, ఇల్లు పూర్తి చేయలే, ఏదీ చేయలే. ఎందుకని తప్పించుకొని మూడు జిల్లాలు దాటిపోయి పోటీ చేస్తున్నాడు. అది మగతనం కాదు. మగాడు ఉంటే ఇక్కడే పోటీ చేయాలి నువ్వు. నీకు వచ్చేసిన రిపోర్టు డెబ్బై వేల పైనతో ఓడిపోతావని, అందుకే నరసారావుపేటకు పారిపోయావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నారాయణ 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 అంటే కొంతమంది కాదన్నారు. ఈరోజు అంటున్నారో లేదో చెప్పండి. అదే మనకు కావాల్సింది. మరి ఇంకా పోతే ఈరోజు ఒక ఆయన వచ్చాడు ఎంపీగా, విజయసాయి రెడ్డి గారు. నెంబర్ వన్ దొంగ జగన్మోహన్ రెడ్డి అయితే నెంబర్ టూ దొంగ విజయసాయి రెడ్డి. విశాఖపట్నంలో కొండలని అమ్మేశాడు, భూములని దోసేశాడు, అన్నీ అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి పంపించాడు. నెల్లూరులో తెల్ల కార్డు ఉన్నాయంట, అనేక కొండలు ఉన్నాయంట, సాయి బాగా చూసిరా పోయి నెక్స్ట్ దోసుకుందామని. వీళ్ళు వస్తే కదా నెక్స్ట్ దోసుద్దాన్ని, వీళ్ళకి ఎవరు ఓట్లేస్తారు? నేను ఒకటే చెప్పా, విజయసాయి రెడ్డి గారు ఇక్కడ ఉండేవన్నీ దోసేశారు, మీ మంత్రులు ఏమి లేవు, ఉండేది ఒక నరసింహస్వామి కొండ ఒకటే ఉంది. ఆ కొండ జోలుకుపోతే సర్వనాశనం అయిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. ఏ కొండలు లేవు విశాఖపట్నంలో దోసుకున్నానికి లేవు. నెంబర్ టూ దొంగ, ఒక అభివృద్ధి, ఒక నిజాయితీ పరుడికి ఒక నెంబర్ టూ దొంగకి పోటీ. దీంట్లో ఎవరు గెలుస్తారండి? నారాయణ గారు లక్ష ఓట్లతో గెలవాలి. ఎన్ని ఓట్లు? ఐదు ఐదు లక్షల ఓట్లతో ప్రభాకర్ రెడ్డి గారు గెలవాలి. ఎన్ని ఓట్లు గెలవాలి? అప్పుడే మనకు సరైన న్యాయం జరిగినట్టు అవుతుంది. నారాయణ గారు ఎక్కువ ఓట్లతో గెలిస్తే, మొన్న ఐదు వేల నాలుగు వందల కోట్లతో డెవలప్ చేస్తే ఈసారి పన్నెండు వేలతో డెవలప్ చేస్తారు. అప్పుడు బెంగళూరు నగరంతో పోటీ పడతాం, చెన్నై సిటీతో పోటీ పడతాం నెల్లూరు. ఇప్పుడంతా ఏమంటారు మన మమ్మీ డాడీ పిల్లలు, ఒకసారి చెన్నై చూద్దాం, మహాబలిపురం చూద్దాం, ఒకసారి బెంగళూరు చూద్దాం అడుగుతున్నారు. ఇంకా పదేళ్ళు పోతే అదే పిల్లలు మమ్మీ డాడీ నెల్లూరు చూద్దాం అని అడగబోతున్నారని చెప్పి నేను మనం చేస్తున్నా.